బ్రిటిష్ పాలకులపై తెలుగు నేల తిరుగుబాటు ఫలితంగా మనకి స్వాతంత్ర్యం దక్కిందని సీఎం చంద్రబాబు నాయుడు గుర్తు చేశారు. డెబ్బై ఎనిమిదవ స్వాతంత్ర దినోత్సవాన్ని పురస్కరించుకుని విజయవాడ ఇందిరాగాంధీ మున్సిపల్ స్టేడియంలో గురువారం చంద్రబాబు జాతీయ జెండాని ఆవిష్కరించారు. అనంతరం చంద్రబాబు మాట్లాడుతూ మనది చైతన్యం కలిగిన ప్రాంతమని, విభజనతో ఏర్పడిన నవ్యాంధ్రకి రాజధాని కూడా లేని పరిస్థితుల్లో నాడు పాలన ప్రారంభించామని చేదు జ్ఞాపకాలను నెమరు వేసుకున్నారు. అటువంటి పరిస్థితి నుండి ప్రభుత్వాన్ని పట్టాలెక్కించి తమకున్న అనుభవము, ప్రజల సహకారంతో కొద్ది కాలంలోనే నిలదొక్కున్నామని హర్షం వ్యక్తం చేశారు.
परेड सलामी देगा राष्ट्र सलाम।
సర్వతోముఖాభివృద్ధికి పునరంకితమైన కార్యదీక్ష దక్షులు. అంతటి పెద్ద చెట్టైనా తలవాల్చి ఎండినట్టే కనిపిస్తోంది. కానీ కొద్ది రోజుల్లోనే శాఖోపశాఖలుగా విస్తరించి చే దార్శనికులు. ఓవైపు ప్రజా సంక్షేమం, మరోవైపు రాష్ట్ర సర్వతోముఖాభివృద్ధి. వ్యవసాయ రంగంలోనూ ఇటు పశుపోషణ రంగంలోనూ రైతులకు సూచనలిచ్చే పశు సంవర్ధక శాఖను బలోపేతం చేసి బలమైన భారత నిర్మాణానికి మూల స్తంభాలుగా నిలిచే భావి భారత రథ సారథుల్ని తయారీ. పిల్లల్ని చదివించుకునే కోరిక ఉన్నా చదివించే స్తోమతి లేక ఎవరినో ఒకరిని చదివిస్తూ మిగిలిన వారిని కూలి పనులకు పంపిస్తోన్న
Contingent. Contingent is commanded by Sri S. Raghubabu, Reserve Inspector.
Second battalion A P.
Honorable Chief Minister is reviewing Andhra Pradesh Social Welfare Residential Education Institution Society contingent.
కడుపు నిండా అన్నం తినడం కోసం ఆర్థిక భారం అని అనుకోకుండా వృద్ధులకు ఇచ్చే పెన్షన్ను భారీగా పెంచి నాలుగు వేల రూపాయల అధికారులు, న్యాయమూర్తులు, ప్రభుత్వ ఉన్నతాధికారులు, వివిధ సంస్థల ప్రధానాధికారులు, వారి కుటుంబ సభ్యులాసీనులై ఉన్న.
డెబ్బై ఎనిమిదవ స్వాతంత్ర దినోత్సవ శుభ సందర్భాన భారతీయులకు, దేశ విదేశాల్లో ఉన్న తెలుగు వారికి, రాష్ట్ర ప్రజలకు మనస్ఫూర్తిగా శుభాకాంక్షలు.
ఆసేతు హిమాచలం అత్యంత ఘనంగా స్వాతంత్ర దినోత్సవ వేడుకలు జరుపుకుంటున్న వేళ భారతదేశానికి స్వేచ్ఛా స్వాతంత్రాలు అందించిన జాతి పిత మహాత్మా గాంధీ, రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బిఆర్ అంబేద్కర్, త్రివర్ణ పతాక రూపకర్త మన తెలుగు బిడ్డ పింగళి వెంకయ్య లాంటి మహనీయుల్ని, స్వాతంత్ర సమర యోధుల త్యాగాలను స్మరించుకుంటూ వారికి ముందుగా ఘన నివాళులర్పిద్దాం. పద్దెనిమిది వందల యాభై ఏడులో ప్రథమ స్వాతంత్ర పోరాటం జరిగిందని చరిత్ర చెబుతోంది. అయితే అంతకంటే ముందే బ్రిటిష్ దుర్మార్గపు పరిపాలనపై తెలుగు నేల తిరుగుబాటు చేసిందని చరిత్రకారులు చెబుతున్నారు. అటువంటి చైతన్యం కలిగిన గడ్డ మన తెలుగు గడ్డ. దేశంలోని తెలుగు వారంతా ఒకే రాష్ట్రంగా కలిసి ఉండాలని కలలుగన్నాం. పంతొమ్మిది వందల నలభై ఆరులోనే విశాలాంధ్ర ఉద్యమం కోసం పోరాడాం. అమరజీవి పొట్టి శ్రీరాములు ప్రాణత్యాగంతో కర్నూలు రాజధానిగా పంతొమ్మిది వందల యాభై మూడు అక్టోబర్ ఒకటవ తేదీన ఆంధ్ర రాష్ట్రం ఏర్పడింది. ఆ తర్వాత పంతొమ్మిది వందల యాభై ఆరు నవంబర్ ఒకటో తేదీన హైదరాబాద్ రాజధానిగా మొదటి భాషా ప్రయుక్త రాష్ట్రంగా ఆంధ్రప్రదేశ్ ఏర్పాటు చేశారు. అనంతర పరిణామాలతో రెండు వేల పద్నాలుగులో రాష్ట్ర విభజనతో తెలుగు ప్రజలు రెండు రాష్ట్రాలుగా రాష్ట్రాలు ఏర్పడ్డాయి. ఇలా అరవై ఏళ్లలో జరిగిన పరిణామాలతో ప్రతిసారి సవాళ్లతో రాష్ట్రం ప్రయాణం సాగింది. విభజనతో ఏర్పడిన నవ్యాంధ్రకు రాజధాని కూడా లేని పరిస్థితుల్లో నాడు పాలన ప్రారంభించాం. ఎక్కడ కూర్చుని పని చేయాలో కూడా తెలియనటువంటి అనిశ్చిత పరిస్థితి నుంచి పాలన మొదలుపెట్టి ప్రభుత్వాన్ని పట్టాలు ఎక్కించాం. మాకున్న అనుభవం, ప్రజల సహకారం, కష్టపడే తత్వం తత్వంతో కొద్ది కాలంలోనే నిలదొక్కున్నాం. సంక్షేమ అభివృద్ధి కార్యక్రమాలకు రూపకల్పన చేసుకుని వేగంగా ముందుకు సాగాం. దేశంలో ఎవరు ఊహించిన విధంగా సంస్కరణలతో, సమర్థవంతమైన నిర్ణయాలతో, సరికొత్త పాలసీలతో పదమూడు పాయింట్ ఐదు శాతం వృద్ధి రేటుతో దేశంలో టాప్ మూడు రాష్ట్రాల్లో ఒకటిగా సగర్వంగా నిలబడ్డాం.